రామన్నపేట మండలంలో సిరిపురం అనే ఒక గ్రామంలో చేనేత సహకార సంఘానికి 73వ వార్షికోత్సవ లేదా వారోత్సవ ఏదో నిర్వహించారు. చాలా మంచిగానే నిర్వహించారు. ఓకే, ఆ నిర్వహించినందుకు ఆ పెద్దలందరికీ కూడా మేము పాదాభివందనం చేస్తున్నాం. కానీ ఈ సందర్భంగా ఆ పెద్ద మనసు నేను ఒకటి అడుగుతున్నా నేను, మీరు నిజంగా మీ చేనేత సహకార సంఘానికి ఈ వార్షికోత్సవం చేశాము, మేము ఐక్యతంగా ఉన్నామని మీరు కేవలం పేపర్లల్లో వాట్సాప్లల్లో మాత్రమే నిలబడతారా? ఈ సమాజానికి మీరేమైనా మీ వంతుగా మీరేమైనా సహాయం చేయగలుగుతున్నారా? అలా చేసినట్టయితే మీ సిరిపురం అనే ఒక గ్రామంలో ఎంతో మంది చేనేత బిడ్డలు అక్కడ పనులు దొరకక, అక్కడ నిజంగా పనులు డబ్బులు ఆదాయం రాక వలస వెళుతుర్రు, హైదరాబాద్ పోతుర్రు, వాచ్మెన్లుగా ఉంటుర్రు, ఎంతో మంది ఉప్పర పనులకు పోతుర్రు, ఎంతో మంది ఆ ఊరు దాటి వలస వెళ్ళిపోతుర్రు. మీరు నిజంగా సహకార సంఘం ద్వారా ఆ కార్మికులకు మీరేమైనా పని వసతులు కల్పించినట్లయితే, ఉపాధి కల్పించినట్లయితే ఆ ఊరి నుంచెలా, ఆ గ్రామం నుంచెలా ఆ చేనేత బిడ్డలు ఎందుకు వలసపోతారే అని ఈ సందర్భంగా ఆ పెద్ద మనసు నేను ప్రశ్నిస్తున్నా. మీరు నిజంగా మీ సహకార సంఘం ద్వారా వాళ్ళకు నిజంగా సేవ చేయాలనుకుంటే మరో అంశం కూడా ఉంది. మీ ఊర్లో తృప్తి ఫండ్ అనే ఒక అంశం సంబంధించి మాట్లాడుతున్నా. ఈ తృప్తి ఫండ్ అనే అంశంలో ఏజెంట్ జౌళి శాఖకు గ్రామ చేనేత బిడ్డలకు మధ్య ఈ సహకార సంఘం నాయకులు ఎందుకు ఉండలేకపోతుర్రు? అనుసంధానకర్త ఎందుకు పనిచేయలేకపోతుర్రు? అలా మీరు పనిచేసినట్లయితే ఆ ఊరిలో ఒక ఏజెంట్, అసలు ఆ ఏజెంట్ అనే వ్యవస్థ ఉండకపోవు కదా. ఆ ఏజెంట్ ఈ రోజు ఒక్కొక్కరి దగ్గర 50 రూపాయలు, 100 రూపాయలు, ఆఖరికి 2000, 3000 రూపాయలు కూడా వసూలు చేస్తూ నిజమైన అర్హుణ్ణి దారి తప్పించి ఆ స్కీమ్ నుంచి తొలగించే విధంగా అధికారులపై ఒత్తిడి చేస్తుండ్రో, అధికారులను మోసం చేస్తుండ్రో మాకు తెలియదు. కానీ ఎంతో మంది చేనేత బిడ్డ, చేనేత కార్మిక కుటుంబాలకు సంబంధించి కాకుండా వేరే హైదరాబాద్లో సంబంధించింది, వేరే ప్రాంతాలకు సంబంధించింది, వాళ్ళకు సంబంధించిన వ్యక్తులని తీసుకొచ్చి అనర్హులని ఈ తృప్తి ఫండ్ స్కీమ్ లో జాయిన్ చేస్తున్నారు. నిజమైన అర్హులని ఈ స్కీమ్ లో చేరకుండా ప్రయత్నం చేస్తారు. మరి అటువంటి వ్యక్తులపైన మీరు ఏ విధంగా చర్యలు తీసుకోగలుగుతున్నారని ఈ సందర్భంగా ఈ పెద్ద మనసులు నేను అడుగుతున్నా. ఈ చేనేత సహకార సంఘాలకు వార్షికోత్సవం చేసుకునేంత ప్రేమ ఉన్న ఈ నాయకులు ఆ చేనేత బిడ్డలపై ఎందుకు లేదని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా వాళ్ళని. సంఘం అంటే సట్టర కాదు, ఈ సంఘం అంటే సభ్యులే అన్నారు కవి. మరి ఈ సంఘం అంటే కేవలం ఈ పెద్ద మనుషులేనా? సేవ సంఘం అంటే ఇక చేనేత బిడ్డలందరికీ సభ్యత్వాలు ఇవ్వరా? ఎందుకు ఇవ్వరు? కోట్ల ఆస్తులున్న ఈ సహకార సంఘాలోకి ఎందుకు కొత్త సభ్యులను చేర్చుకోరు అని ఈ సహకార సంఘాల నాయకులు ఏనాడైనా ప్రభుత్వాన్ని నిగ్గదీసి నిలదీసి అడిగి ఉంటే ఈ రోజు చేనేత బిడ్డలందరికీ కూడా సహకార సంఘంలో చేరే వాళ్ళు చేనేత సహకార సంబంధానికి, చేనేత సహకార సంఘానికి బలం పెరిగి ఉండేది. అరే ఈ రోజు ఏ ప్రభుత్వం కానీ ఏ పార్టీ కానీ చేనేత బిడ్డల జోలికి పోయినా కూడా, చేనేత సహకార సంఘాల జోలికి పోయినా మన రాజకీయ భవిష్యత్తు ఉండదు అనే ఒక భయాన్ని మీరు కలిగించి ఉంటే ఈ రోజు మన చేనేత బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుని ఉండేవారు కారు. కేవలం వేల కోట్ల ఆస్తులు ఉన్న చేనేత సహకార సంఘాలు అన్ని కూడా, రాష్ట్రంలో ఉన్న చేనేత సహకార సంఘాలన్నీ కేవలం కొంతమంది బడా పారిశ్రామికవేత్తల, బడా పెట్టుబడిదారు వ్యవస్థ కబంధ హస్తాలు చిక్కుకొని పోయి ఉన్నాయి. ఈ రోజు ఈ సిరిపురం అనే చేనేత సహకార సంఘాన్ని నేను కోరుకునేది ఒకే ఒక్క కోరిక. మీరు నిజంగా పనిచేసినట్లయితే ఆ ఊరికి సంబంధించిన ప్రతి ఒక్క చేనేత కార్మికుని ఆ సంఘంలో సభ్యులుగా చేర్చుకోండి. అసలు ఎందుకు చేర్చుకోరో, మీ బైలాను మారుస్తారా, ఈ ప్రభుత్వంపై కొట్లాడతారా? ఈ నాయకులుగా ఇన్నాళ్ళు మీరు ఈ సంఘంలో నాయకత్వం చెలాయించిన మీకు మీ విజ్ఞతకే వదిలేస్తున్నామని ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ఈ చేనేత సహకార సంఘంలోకి తీసుకురండి. చేనేత సహకార సంఘం ద్వారా వాళ్ళకు పనులు కల్పియండి. వలస వెళ్ళిన కార్మికులు కూడా మళ్ళా తిరిగి వచ్చి మళ్ళా ఆ పనులు చేసుకునే విధంగా, వాళ్ళ బతుకు తెరువు కల్పించే విధంగా మీరు ప్రయత్నం చేయగలరని ఈ సందర్భంగా ఆశిస్తున్నామండి. మీరేదో దీన్ని ఏదో నాగరాజు అనే ఒక వ్యక్తి దీన్ని ఏదో తప్పుగా భూతద్దంలో చూపించిన భావించకుండా ప్రతి ఒక్క చేనేత కార్మికుని ఆదుకోవాలని ఈ చేనేత సహకార సంఘం సిరిపుర సంఘాన్ని కోరుకుంటున్నా.